చిక్కుడుకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, గింజలు ఉన్నాయి. చిక్కుడుకాయల కల్లా గింజలు ఉంటే చాలా బాగుంటుందండి. ముదురుకాయలాగా ఏరుకొని తీసుకుంటాను నేనైతే కూరగాయల దగ్గర. కొంతమంది అయితే ఏరనేరు, కొంతమంది ఏరనిస్తారు కదా. చూడండి గింజలు మాత్రం భలే ముదురుగా ఉన్నాయి. ఈ రోజు అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తాను. ఫ్రై ఇష్టం కానీ ఫ్రైగా తీసుకున్న పావు కేజీ తీసుకున్నాను. ఇంకెన్నో రాలే, ఫ్రై చేసినా కొంచెం ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది. అదే టమాటా వేసి కర్రీ చేస్తే కొంచెం అందరికీ ఒక పూటకైతే సరిపోద్ది కదా. అయినా టమాటా చిక్కుడుకాయ బాగుంటుంది. ఫ్రై అంటే ఇప్పుడు కాదండి, మా చిన్న తీగ ఒకటి వేస్తాం ఇప్పుడు, ప్రతి సంవత్సరం తీగ మాకు ఒకటి మలిచిద్ది. అప్పుడు మాకు బాగా కాస్తాయి. ఇప్పుడు మన కాకరకాయలు ఎట్ట కాస్తాయో కాకరకాయలు తీగకి అలాగా మేము కొట్లో ఏదైనా కొనే పని ఉండదండి. కాకరకాయలు అయినా సరే చిక్కుడుకాయలు అయినా సరే మేము అస్సలు కొనము, మా తీగకే కాస్తాయి అన్నీ ప్రతి సంవత్సరం. ఇక అసలు ఏడైతే చిక్కుడుకాయ ఇది కాకరకాయలు అయితే అస్సలు అందరికి చాలా మందికి పెట్టినాం. మాకు పద్దాక ఫ్రై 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 మేము కూడా బాగా తిన్నాం. అలాగే చిక్కుడు పాదు కూడా ఒకటి వేసిద్దమ్మ, అది కూడా బాగా మొలుస్తాయి కాయలు. ఇక అప్పుడు పచ్చడి కానీ చెట్టు కాయలు ఇక టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి అలా కాయలు కాస్తాయి మాకు బాగా. కాసినప్పుడు అవి కట్ చేసుకోవటం, కాయలు కోసుకోవటం, ఇక అప్పటికప్పుడు ఆ రోజు ఫ్రై చేసుకోవటం, లేకపోతే చిక్కుడుకాయ పచ్చడి పెట్టిద్దమ్మ. ఇక అలాగే అలాగే ఇప్పుడు కొట్లో కొనుక్కున్న కాయలు పావు కేజీ వచ్చేసి ముప్పై రూపాయలకి ఎక్కువ చెబుతున్నారు. ఇక మనం అన్నీ హాఫ్ కేజీ కొని కోలు కేజీ కొనాలంటే ఇక ఎక్కువ అయిద్దండి, వందకి ఎక్కువే. అందుకే ఇక తక్కువ కొనుక్కుంటాం కదా ఒక పావు కేజీ అలాగా. ఇక అయితే ఫ్రై చేసుకుంటాం. ఇది ఫ్రై చేయకుండా ఇక టమాటా వేసి కర్రీ అయితే చేస్తాం ఒక రోజుకి. నేను ఒక పావు కేజీ తీసుకున్నా, ఎన్నో కాదు, ముప్పై రూపాయలకి ఎక్కువే ఉన్నాయి. చూడండి ఎన్నో రాలేదు, కొన్నే వచ్చినాయి. ఇక ఈ రోజు అయితే టమాటా వేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఇక రోజు ఈరోజు నేను ఎప్పుడు కాఫీ పోసుకున్నా చల్లగా అయిపోతాయి. వేడి మీద తాగుదాం అనుకుంటా కానీ ఇంక చల్లగా అయిపోతాయి నాకు. ఫస్ట్ ఫస్ట్ నుంచి మొదటి నుంచి నేను కాఫీ పోసుకుంటా తాగుదామని, ఇంకా అదో ఇదో అనుకుంటే ఇక అవి పక్కన పెట్టేస్తాను, వేడారిపోద్ది. ఇక అవే గటక్కన అయిపోయింది, గటక్కన మింగేస్తాను అనమాట. ఇక చల్లగా ఉంటాయి కదా, ఇక మంచినీళ్ళు తాగినట్టే తాగేస్తా. ఓకేనా మరి కర్రీ చేసేటప్పుడు ఇవన్నీ టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. కట్ చేసుకుంటప్పుడు ఒకసారి మళ్ళీ చూస్తాను, పెడతాను.